కైలాస నిజనివాస ఓ మహేశ్వరా, వేములవాడ ప్రవాస రాజేశ్వరా, కైమూర్పులు కైకొనర రాజరాజేశ్వరా, కైవల్యం మాకిడర రాజేశ్వరా. గరళం సేవించావు, అమృతమందించావు, హరహరయని కొలువగనే త్వరగా వరమిచ్చేవు. గరళం సేవించావు, అమృతమందించావు, హరహరయని కొలువగనే త్వరగా వరమిచ్చేవు. సిరి సంపదలెన్నెన్నో శివభక్తులకిస్తావు, చిత్రంగా నీవేమో భిక్షాటన చేస్తావు. అర్థం కాలేవు నీవు అర్ధనారీశ్వర, వ్యర్థం చేయవు సేవ రాజరాజేశ్వర, కైలాస నిజ నివాస ఓ మహేశ్వరా, వేములవాడ ప్రవాస రాజేశ్వరా, కైమోర్పులు గైకొనర రాజరాజేశ్వర, కైవల్యం మాకిడర రాజేశ్వరా. బూడిద ధరిస్తావు, ముక్తి ప్రసాదిస్తావు, భూతనాథుడిగా ఈ భువనాలను పాలిస్తావు. బూడిద ధరిస్తావు, ముక్తి ప్రసాదిస్తావు, భూతనాథుడిగా ఈ భువనాలను పాలిస్తావు. తలను గంగ కలిగున్న నొసటి కంఠ మంటయంట, నీకేమియు లేకున్న నిఖిలం అందిస్తావట. అర్థం కాలేవు నీవు అర్ధనారీశ్వర, వ్యర్థం చేయవు సేవ రాజరాజేశ్వర, కైలాస నిజ నివాస ఓ మహేశ్వరా, వేములవాడ ప్రవాస రాజేశ్వరా, కైమోర్పులు కైకొనర రాజరాజేశ్వర, కైవల్యం మాకిడర రాజేశ్వరా.